Srinivas Reddy గారు, ఇక్కడ పర్సనల్గా ఆలోచిస్తే 2014 ఎన్నికల్లో మీతో నడిచిన వారెవ్వరూ కూడా ఇప్పుడు మీతో లేరు. ఏంటి కారణం, ఎందుకు, ఏమని చెప్తారు?
ఎందుకు లేరండి? ఇప్పుడు 2014 నాతో పాటు శాసనసభ్యుడైన పినపాక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వరరావు గారు నాతోనే ఉన్నాడు. అదే రకంగా భద్రాచలం ఎమ్మెల్యే ఇప్పుడు తల్లం వెంకటరావు గారు కూడా నాతోనే ఉన్నాడు. అదే రకంగా ఆనాడు మదన్లాల్ అనే అతను ముందే నాకంటే ముందే వెళ్ళిపోయిండు అనుకోండి. దయానంద్ గారు నాతోనే ఉన్నాడు, ఏది సత్తుపల్లి ఎమ్మెల్యే గారు.
భద్రాచలం ఎమ్మెల్యేని మీరు బీఆర్ఎస్ నుంచి పోటీ చేయించారా సార్?
నేను బీఆర్ఎస్ నుంచి పోటీ చేయలేదు, మేము టికెట్ అయ్యి
అంటే మీతో ఉండంటే డౌట్ వచ్చింది సార్, మీతో ఉండంటే డౌట్ వచ్చింది సార్.
నాతోనే మళ్ళీ వచ్చిండు కదా వెనక్కి.
అదే అక్కడ పోటీ చేయించి గెలిపించుకొని ఇక్కడ తీసుకొచ్చారు.
కానీ
అది తప్పు.
కాదు సార్, మీరు ఒక శపథ
మనం టికెట్ ఈయన కారణంగా అంటే ఆడ సిట్టింగ్ ఎమ్మెల్యే వీరయ్య గారు ఉన్నారు. వీరయ్య గారు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని నా మనిషికి టికెట్ ఇవ్వండి, లేకుంటే ఈయన గెలుస్తాడన్న, అది జెన్యున్ కాదు కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న అందరి దగ్గర కాంగ్రెస్ టికెట్లు ఇచ్చింది ఆనాడు.
అందుకే సార్ ఇక్కడ టికెట్ రాలేదు కాబట్టి అటు పంపించారా సార్? సార్ ఇక్కడ టికెట్ రాలేదు కాబట్టి అటు పంపించారా సార్?
నేను పంపడం కాదు, ఆయన నన్ను చెప్పకుండానే పోయిండు.
రైట్. శర్మ గారు.
సార్, వాళ్ళని రాజీనామా చేయించకుండా మీ పార్టీలో చేర్చుకోవడం ఎంతవరకు సమంజసం నైతికంగా?
డెఫినెట్గా దాని మీద అతి కొద్ది రోజుల్లో ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక క్లారిటీ ఇస్తాం. ఏం చేయాలి అన్నది కాంగ్రెస్ పార్టీకి ఒక క్లియర్ ఐడియా ఉంది దాని మీద.
మీరు కూడా అప్పుడు ఒక వైసీపీ ఎంపీగా ఉండి మీరు కూడా అలాగే చేశారు కదా.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు మీరు ఒక శపథం చేశారు సార్.
రైట్, ఒక్క నిమిషం.
అసెంబ్లీ ఎన్నికల ముందు మీరు ఒక శపథం చేశారు, ఖమ్మం జిల్లా నుంచి ఒక్క బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా అసెంబ్లీ గేట్ తాకనివ్వనన్నారు. కానీ మీ శపథం వీగిపోయినట్టుంది, ఒకరు ఓడిపోయారు కదా.
ఎందుకండి? అరే అన్నం తినేటప్పుడు ఒక్క మెతుకు కింద పడుతుంది, అన్నం తినలేదంటే నమ్ముతామండి?
అంటే ఒక్క అభ్యర్థిని కూడా మేము తాకనివ్వనన్నారు.
అంటే డెఫినెట్గా నేను ఒక్క అభ్యర్థిని కూడా తాకనేనన్నాను. అక్కడ మా పార్టీ పరంగా మిస్ అయిపోయాము. 9 గెలిచినప్పుడు 0.9 వస్తే 1లో నువ్వు ఫెయిల్ అయినవంటే ఎట్లండి?
అంటే భద్రాచలం ఎమ్మెల్యే అభ్యర్థిని ఓడగొట్టడంలో మీ పాత్ర ఉంది అంటారు.
కాంగ్రెస్ పార్టీలో కానీ నేను ఎప్పుడు ఏ పార్టీలో ఉన్నా ఏ వ్యక్తుని ఓడగొట్టానని ఎవరన్నా అనుకున్నా కూడా అది ముమ్మాటికి తప్పు.
తెల్లం వెంకట్రావును ఇందాక అన్నట్టు బీఆర్ఎస్లోకి పంపించి అక్కడ అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకున్నారు అంటే.
నేను పంపించడం కాదు, మనం టికెట్ ఇయ్యలేము. నేను యాక్చువల్గా తల్లం వెంకట్రావు గారిని ఆ రోజు పార్లమెంట్ సీట్ ఇద్దామనేది నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను. సునీల్ గారి కేసీ గారితో కూడా నేను మాట్లాడాను. కానీ అక్కడ పార్లమెంట్ వచ్చేసరికి కోయా లంబాడి రెండు ఉన్నది ప్రాబ్లమ్స్. రెండిట్లో ఒకటి ఆదిలాబాద్లో కోయకి ఇవ్వాల్సి వస్తుంది, గోడ్స్కి కానీ కోయకి కానీ, లేకుంటే లంబాడికి ఇక్కడ ఇవ్వాలి. అది కూడా మనం అకామిడేట్ చేయలేము అనేది క్లియర్గా పార్టీ హైకమాండ్ చెప్పిన.